హాయ్ అండి. ఈవినింగ్ టైం టీ తాక్కుంటూ అలా పొలాల్లో చూస్తుంటే చాలా బాగుంటుంది కదా. అందుకే నేను బయట కూర్చుని టీ అయితే తాగుతున్నాను. దొండకాయ కర్రీ అయితే చేసుకుందామండి. ఇప్పుడు దొండకాయ ముక్కలను కోసుకుందాము. ఇలా చిన్నగా కోసుకుంటే కోడిగుడ్డు దొండకాయకి బాగుంటుందండి కర్రీ. తిను.
గిల్లు బొట్లు వేయాల.
చూడండి, దొండకాయ ముక్కలు అయితే ఇలా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, కోడిగుడ్లు. ఇప్పుడు కోడిగుడ్లను వేయించుకుందాం. నూనె అయితే కాగిపోయిందండి. ఇప్పుడు కోడిగుడ్లను వేయించుకుందాం.
మనం గ్యాస్ మీద గుడ్లు వేయించినప్పుడు అవి సరిగ్గా వేగవండి. కట్టెల పొయ్యి మీద అయితే చాలా బాగా వేగుతాయి గుడ్లు.
పొలాల పొయ్యి మీద వంట చేయడం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కానీ వంట అయితే చేయొచ్చు కానండి, ఈ దోమలంటే చాలా కష్టం, అసలు వదలవు. మసి చూడండి, మసి చూడండి. గుడ్లు అయితే ఇలా వేగినాయి కదా, వీటిని పక్కకు తీసేసుకుని ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకున్నాక పక్కకు తీసుకుందాం. ఇలా ఎర్రగా వేయించుకుంటే గుడ్డు బాగుంటుందండి టేస్ట్.
అయితే మగ్గిపోయినాయండి. దొండకాయ ముక్కలను వేసుకుందాము.
ఉల్లిపాయ ముక్కలు అయితే ఇలా మగ్గినాయి కదండి. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకుని మగ్గించుకుందాము. ఎంత ఎక్కువ మగ్గితే అంత బాగా ఉడుకుతాయి.
దగ్గరికి దొండకాయ ముక్కలు వేసుకున్నాక మూత వేసుకుని మగ్గించుకుందాం. చూడండి, దొండకాయ ముక్కలు అయితే ఇలా మగ్గించుకున్నాం కదా. ఇలా బాగా మగ్గినప్పుడే మనకి చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందాము. పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకుందాం పసుపు వేసుకున్నాక. అలాగే ఒక స్పూన్ కారం. దొండకాయ కూరలో ఎక్కువ కారం అవసరం లేదండి. మనం పచ్చిమిరపకాయలతోనే కారం సరిపోతుంది. ఎక్కువ వేసుకున్నా కర్రీ బాగోదు. ఇప్పుడు ఒక్కసారి మూత పెడదాం. తీసుకుని వాటర్ పోసేసుకుందామండి. దొండకాయ కూరలో కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటే బాగా ఉడుకుతుంది దొండకాయ. ఇప్పుడు ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకుందాము కర్రీలో. చక్కగా ఉడికించుకుందాం నూనె పైకి తేలే వరకు.
టైం వచ్చేసి 7 గంటలు అవుతుందండి. పిల్లలు అయితే డాన్స్ నేర్చుకుంటున్నారు. చూద్దాం చర్చిలోకి వెళ్ళి.
పిల్లలు చూడండి చక్కగా డాన్స్ వేస్తున్నారు. అయితే సాంగ్ ప్లే అవుతుంది, అందుకే మ్యూట్ చేశాను. ఇంకా పిల్లలు వెళ్ళిపోయారండి. వీళ్ళ లాస్ట్ బ్యాచ్ అనమాట, నేర్చుకుంటున్నారు. చూడండి ఎంత చక్కగా వేస్తున్నారు. క్రిస్మస్కి వీడియో చేస్తాను, ప్రతి ఒక్కరూ చూడండి. పిల్లలందరూ డాన్స్ వేస్తారు, అలాగే కంఠస్థ వాక్యాలు కూడా చెప్తారండి పిల్లలు. మొత్తం మీకు వీడియో చేసి పెడతాను. మిగతా పిల్లల్ని కూడా తీద్దాం అనుకున్నాను, కానీ పిల్లలు నేను కూర పొయ్యి మీద వేసేపటికి పిల్లలందరూ వెళ్ళిపోయారు. లాస్ట్కి వచ్చేసి మా ఇద్దరు పిల్లలు, తర్వాత ఈ పిల్లలు మిగిలారు. వీళ్ళు డాన్స్ వేస్తున్నారు. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి చక్కగా నూనె అయితే పైకి తేలింది కదా, దొండకాయ ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దించేసుకుందాం. ఇప్పుడు గుడ్లను పక్కకు తీసేసుకుందాము. ఎగ్స్ని పక్కకు తీసేసుకుని కూరని కలియబెట్టుకుందాం. దొండకాయ కూర ఇలా స్మాష్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి గ్రేవీ అనేది వస్తుందండి, బాగుంటుంది కర్రీ కూడా. పొయ్యి అయితే చక్కగా మండుతుంది కదండి. నీళ్లు పొయ్యి మీద పెట్టేద్దాం. పిల్లలు స్నానం చేస్తారు. ఉప్పు చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. నాకైతే ఉప్పు కరెక్ట్గా సరిపోయింది కదండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడిగా తినేద్దాము. నేను పొయ్యి దగ్గరే కూర్చుని తినేస్తున్నాను. చక్కగా చలిమంట కాకుంటూ నేను రైస్ అయితే తినేస్తాను. టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తాను మీకు.
కర్రీ చాలా బాగుందండి. పొయ్యి మీద వండడం వల్ల టేస్ట్ డబుల్ అయింది.